News 24 తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
పేద ప్రజలకు సేవ చేయవలసిన అధికారులు బెదిరింపులకు దిగితే తాము ఎవరికి చెప్పుకోవాలని ఓ పేద కుటుంబం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా palvanchaలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఇటీవల పలు పంట పొలాల నుండి కాలువ శాంక్షన్ అయింది. ఈ క్రమంలో పనులు ప్రారంభం చేయాల్సిన మొదటి నుండి కాకుండా మధ్యలో ఉన్న పొలంలో కాలువ తీయడాన్ని కుటుంబం వ్యతిరేకించింది. ఈ నేపథ్యంలో ఆ కుటుంబ సభ్యులను రెవెన్యూ అధికారులు బెదిరిస్తున్నారని, దీనిపై ఉన్నతాధికారులు క్షేత్రస్థాయిలో విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు.
దారి నడుస్తున్నా కూడా మేము ఇక్కడ నుండి కాలువ గతంలో కాలువ వచ్చింది కానీ కాలువ మీద నుంచి వాళ్ళు దారి ఇమ్మన్నారు ఆర్ఐ గారు. మేము కాలువకైతే ఇస్తామని చెప్పాము. కాలువ కానీ మీరు దారి కాలువ వచ్చినా రాకపోయినా మీరు దారి ఇవ్వాల్సిందని ఆర్ఐ గారు అంటున్నారు. అయితే ఇటు అటు తవ్వకుండా, ఇటు తవ్వకుండా, ఇటు తవ్వకుండా మా చేనులోనే ఇంట్రెస్ట్గా మా చేనులో వచ్చి మా చేనులో నుండి కాలువ తీస్తామనేసి అంటున్నారు, దారి తీస్తామనేసి అంటున్నారు. నేను అన్న సంఘం కాడ నుండి తీసుకురండి సారా, ఇటు ఫోర్స్ కాడ నుండి తీసుకురండి సార్, మా చేనే మీకు పర్టికులర్గా మా చేను దగ్గరికి వచ్చి మీరు ఎట్లా తీస్తున్నారు అసలు నేను అడిగాను. ప్రశ్నిస్తే ఏ మీరు దిక్కున్న కాడ చెప్పుకోండి. ఇప్పుడు ఆల్రెడీ పంట వేసినాం సార్, పత్తి చేను వేసినాం, పత్తి వేసినాం సార్.
అని చెప్తారు.
ఇప్పుడు అయినా మేము బతిలాడినాం, బతిలాడినా వినకుండా మీరు ఎక్కడ మీ దిక్కున్న కాడ చెప్పుకోండి అనేసి జేసీబీ తీసుకొచ్చి తవ్వారు సార్. ఇక్కడ మేము వచ్చింది కాలువ, కాలువ అంటే 66 ఫీట్లు మొత్తం ఏడెల్ఫీ చేశారు. కానీ మాకు ఎక్కడ దిక్కున్న కాడ చెప్పుకోమనేసి అంటున్నారు. ఎందుకంటే మేము ఆయనకు బతిలాడినాం, బతిలాడినా సార్ సంఘం కాడ నుంచి కాలువ వచ్చింది కదా, ఆ సంఘం కాడ నుండి తీసుకురండి అంటే మేము సంఘం కాడ నుంచి తీసుకురాం, ఇక్కడ నుంచే తీస్తాం. అంత ఇంట్రెస్ట్ ఏంటి సార్, మా భూమిలో నుండి కాలువ తీయాల్సిన అవసరం ఏంటి? నేను అన్ని ఆధారాలు ఉన్నాయి, మేము అన్ని వీడియోలు ఉన్నాయి సార్. ఇప్పుడు కలెక్టర్ దగ్గరికి కలవడానికి పోతున్నాం. ఆర్ఐ గారు మీరు దిక్కున్న కాడ చెప్పుకోమన్నప్పుడు మేము మాకు దిక్కు ఇవ్వలేరు సార్ ఇప్పుడు. ఎందుకంటే ఈ మొత్తం ఈ వీడియో తీసిన వీడియోలు మొత్తం తీసుకెళ్ళి మేము కలెక్టర్ దగ్గరికి పోతున్నాం. కలెక్టర్ దగ్గర కాళ్ళలో జోడించి చేయి జోడించి చెప్తున్నాం సార్, మాకు న్యాయం చేయాలనేసి మేము కోరుకుంటున్నాం సార్.
సార్ నా పేరు బుక్కే వంశీ సార్. నేను నిన్న వచ్చి మా ఆర్ఐ గారు హత్య గారు వచ్చి మీ పేరెంట్స్ ఎవరు లేరా అని చెప్పి అడిగితే, ఎవరు లేరు సార్, ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయారు, కూలీలకు వాటి వెళ్ళిపోయారు అని చెప్పితే, మరి నువ్వు ఉన్నావు కదమ్మా నేను తీసుకోనా అని చెప్పి తీసేస్తున్నా, నీకు ఒకటి చెప్తున్నా కదా అని చెప్పి నాకు ఒకటి చెప్తుంటే, నేను కాదు కదా ఓనరు, మా పట్టా భూమిదారులు ఎవరున్నారో వాళ్ళని పిలిపించి అడుక్కోండి అని చెప్తే నేను వాళ్ళకి కాంటాక్ట్ చేశానని చెప్పారు. కాంటాక్ట్ చేసేట సార్ మీరు నోటీసులు అవన్నీ పంపించాలి కదా, మీరు వచ్చి డైరెక్ట్గా చెప్పాలి. ఫోన్ చేశానని చెప్పి మాకు వాళ్ళకి చెప్పేస్తున్నారు కానీ వాళ్ళని అడుగుతుంటే వాళ్ళు ఫోన్ చేయలేదు, మాకు ఎవరేం అడగలేదు, ఎవరేం చెప్పలేదు అని చెప్తున్నారు అని చెప్తే,
ఇప్పుడు అట్లనే కాకపోయినా మేము స్టడీడ్ పర్సన్స్ కదా సార్, మాకు తెలుసు. అయితే మేము డాక్యుమెంట్స్ అడిగాం సార్. సార్ మీరు ఒకవేళ ఇక్కడ 66 ఫీట్స్ తీస్తున్నారు కదా సార్, తీసినట్టు డాక్యుమెంట్స్ చూపియండి సార్ అని అంటే, నువ్వేం చదువుకుంటున్నావమ్మా, మీరేం చదువుకుంటున్నారు, మీకు ఇన్కమ్ are caste మా దగ్గర నుండి వస్తుంది, నా దగ్గర నుండి వస్తుంది, మీరేం బాధపడకండి, అప్పుడు చూసుకుందాంలే అని బెదిరిస్తున్నారు సార్ మమ్మల్ని.
మీరు నా కాళ్ళ దగ్గరికే రావాలి కదా అంటున్నారు. మీరు నా కాళ్ళ దగ్గరికి రావాలి కదా అంటున్నారు.
ఏదైనా అంటే ఎట్లా తీసుకుంటారో నేను చూస్తాను, ఎక్కడ పెట్టుకుంటారో పెట్టుకోండి, ఎట్లా తీసుకుంటారో, మీకు ఎట్లా క్యాస్ట్ వస్తుంది, ఎట్లా ఇన్కమ్ వస్తుందో అనేసి బాగా బెదిరిస్తున్నారు సార్ మమ్మల్ని. ఆర్ఐ సార్
అప్పుడు మీ అంతు చూస్తానని చెప్తున్నారు సార్.
మీరు ఎంత చేసినా నా కాళ్ళ దగ్గరికి రావాలి
రావాలి.
ఇప్పుడు అడగడం కూడా తప్పేనా సార్?
కదా లాస్ట్కి అని చెప్పి అంటున్నారు,
ఇప్పుడు అడగడం అయితే తప్పు కాదు కదా సార్. ఇప్పుడు డాక్యుమెంట్స్ అడిగినాం మేము, అడగడం చూపియాలి కదా.
అవును. అవును.
చూపించకుండా మీరు ఎట్లా వస్తారు, ఏం చేస్తారు అనేసి రిటర్న్ లో బెదిరిస్తున్నారు సార్
మీరు ఎక్కడికి రండి,
బెదిరిస్తున్నారు వాళ్ళు.
మమ్మల్ని.
ఆర్డర్ కాపీ లేకుండా పొలంలో దిగి మీ ఆర్డర్ కాపీ అడిగితే మా దగ్గర లేదు, మీ ఎంఆర్ఓ ఆఫీస్కి రండి, మేము చూపెడతాం, మీ ఇన్కమ్లు
మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి.
బయటికి వస్తే మళ్ళీ ఊరు బయట వాళ్ళు కూడా వచ్చి మీరు మా ఊర్లో తిరుగుతారా, నువ్వు ఎట్ట తిరుగుతావు చూస్తానని చెప్పి
ఎలా వస్తాయో మేము చూస్తాం,
సూరారం వాళ్ళు,
బెదిరిస్తున్నారు సార్.
ఇది పట్టా ల్యాండ్ సార్, పట్టా ల్యాండ్.
పక్క ఊరు వాళ్ళు, సూర్యారం వాళ్ళు వాళ్ళు ఆ, మీరు ఎట్ట తిరుగుతారో చూస్తామని చెప్పి తిడుతున్నారు సార్ వాళ్ళు, బెదిరిస్తున్నారు.
ఊరోళ్ళకున్నా? ఆహా!
సూరారం
భయం ఉంది మాకు, ప్రాణభయం ఉంది సార్.
హ్మ్.
మాకు పోలీసు వాళ్ళు కూడా రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాము. మేము స్టూడెంట్స్ కాబట్టి వాళ్ళని అడగడానికి పోతుంటే వాళ్ళు బెదిరిస్తున్నారు సార్. మీరు సర్టిఫికేట్ల కోసం ఎట్టగైనా మా కాళ్ళ దగ్గరికే రావాలి కదా, తర్వాత ఎట్టాగో మీరు మమ్మల్ని కలవాలి కదా, అందుకే ఇటు చేస్తున్నారా మీరు, తర్వాత ఎట్టగైనా చూసుకుంటాం మేము అని చెప్పి ఎదురు మాట్లాడతారా మీరు, మీరు గింత గింత లేరులే కానీ మా ఎదురు మాట్లాడేటోళ్ళు అయిపోయారా మీరు అంటున్నారు సార్ వాళ్ళు.
మీ దారి ఏదో నా ఎదురు మాట్లాడతారా మీరు?
మీకు అడిగే హక్కు లేదు అసలు, మీరెవరు అసలు?
ఏమైనా మాట్లాడితే ఇలాంటి చర్యలు అంటే
ఓకే. సరే.
ఇలాంటి వ్యక్తి మీద కరెక్ట్ చర్యలు తీసుకోవాలి సార్. ఇదే మా రిక్వెస్ట్ సార్. మా నుండి రిక్వెస్ట్ అయితే కరెక్ట్గా ఆర్ఐ సార్ మీద కరెక్ట్గా చర్యలు తీసుకోవాలి కంపల్సరీ. న్యాయం అనేది, జస్టిస్ అనేది ఉండాలి సార్ దేనైనా సరే. ఇది పట్టా ల్యాండ్, పట్టా ల్యాండ్ అయితే కాదు, పట్టా ల్యాండ్, పట్టా అయితే
హ్మ్.
పట్టలాండ్
కాకుండా అయితే లేదు.
మాది పట్టలాండ్, పట్టలాండ్ నుండి దారి తీయాల్సిన అవసరం లేదు.
Okay. Right. Okay. Right.
పడోని.
First మా ఓరి పొలంలో తీశారు, అటు తీసి అంతా ఆగం చేశారు, మొత్తం నారు మొత్తం ఆగం చేశారు. అక్కడ బొంగలు అని ఏదో పెట్టారు సార్.
మీరు దిక్కున్న కాడ చెప్పు,
అయితే మా ఇంటికాడ ఎవరు లేదు, నాకు కూడా బాగలేదు, హాస్పిటల్లో ఉన్నాం మేము. అయితే వాళ్ళు వచ్చి తోగుతున్నారు అని ఇక్కడ మా వాళ్ళు చెప్తే వచ్చిన నేను. ఈ పత్తి మొత్తం తోగుతున్నారు అటు పాడు చేసి, అప్పుడు వచ్చిన నేను. అది మాకు కాలువ, మా పొలంలో కాలువ కూడా తీయలేదు, మాకు డబ్బులు కూడా ఇవ్వలేదు. ఆ మధ్యలో అక్కడే ఆఫ్ చేశారు కాలువ కూడా. అయితే మా పొలంలో కూడా తీస్తున్నారు సార్. అయితే ఏదైనా అడిగితే అన్నీ తీస్తామమ్మా, ఏం చేసుకుంటాం చేసుకో, ఎక్కడ చేసుకుంటావు, ఎక్కడ దిక్కు ఉందో మీకు అక్కడ చేసుకోమని చెప్తున్నారు.
దిక్కున్న కాడ చెప్పుకోండి.
మాకు ఏం చెప్పినా వాళ్ళు ఇట్లా బెదిరిస్తున్నారు. మేము పిల్లలకి ఏదైనా ఇవ్వాలంటే అప్పుడు రాయండి, అప్పుడు చేస్తాము మీ పని అని చెప్తున్నారు.
సర్టిఫికేట్
ఆ హత్యగాడు అయితే అన్ని బాగా మా మర్ది మీద అయితే బాగా కుట్ర పెట్టుకున్నాడు.
గారు గారు
నా మీద
ఏ ఇప్పుడు రారా, మేము వచ్చినాం, ఏసాయాలు పోలీసులు అందరూ వచ్చారు, ఇప్పుడు వచ్చి చెప్పురా, ఆ రోజు చెప్పినావు కదా అని గొడవ చేసినావు కదా అని చెప్తున్నారు సార్.
గొడవ చేసినావు,
ఏం చెప్పాలో అర్థం కావటం లేదు సార్. ఏం చెప్పాలి, ఇంతమంది వచ్చి మాకు బెదిరిస్తున్నారు అని తీస్తున్నారు, ఆ మొత్తం దున్నేశారు.
వాచ్ రికార్డింగ్.
ఎంత
మీకన్నా అంటే
తండావులు ఐదుగురు ఆరుగురు నాన్నగాడు వచ్చి బాగా కుట్ర.
మీ చేనులో తీసేటప్పుడు మీకేమైనా చెప్పారా?
మాకు చెప్పలేదు సారు.
నోటీస్ ఇచ్చారా?
ఏమి ఇవ్వలేదు సారు. అసలైతే మాకు కాలువ తీయలేదు.
మీరున్నారా తీసేటప్పుడు ఉన్నారా?
మేము లేము అక్కడ తీసేటప్పుడు, అసలు లేవు. తర్వాత వచ్చిన నేను లాస్ట్ వచ్చిన, అందరు ఇది అయిపోయిన తర్వాత వచ్చిన. మాది నేను ఇక్కడ కాదు వండేది, palvanchaలో అంటున్నాం మేము.
కాదమ్మా, మీరు కాలువ 60 అడుగుల కాలువ ఇచ్చారు, మరి మీరు ఇస్తా అని చెప్పారు కదా వాళ్ళకి.
మేము ఇయ్యనని చెప్పినాం.
ఫస్ట్ అయితే ఇస్తాను, ఇది కాలువ ప్రపోజల్ అనేది ఉంది.
కాలువకి అయితే ఇస్తామని చెప్పాం. నీళ్ళు అందరికీ అవసరం, నీళ్ళు మా పొలంకి కట్టాలని.
ఇప్పుడు కాలువ అమ్మమ్మ
అది రాలేదా అని పైపులు పెట్టించినాం, వాగు నుంచి అక్కడ దాకా పెట్టించినాం.
ఆగు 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 ఆగు. అయితే అమ్మా ఇప్పుడు కాలువకి ఇస్తున్నారు మీరు, మంచిదే, ఇబ్బంది లేదు. మరి మీకు రోడ్డు కూడా ఎక్కడి నుంచి వచ్చింది? మీరు రోడ్డుకి ఏమైనా ఇచ్చారా? ఎక్కడన్నా ఇస్తే ఎక్కడన్నా ఇంత ముందు ఏడన్నా పాత రోడ్డుకి ఇచ్చారా? అది ఎక్కడ ఉంది అని మీకు ఏమైనా ఐడియా ఉందా?
మేము ఎక్కడ ఇయ్యలేదు, కానీ ఇదిగో ఈ రోడ్డు మాదే చేనులో నుంచి, అటు టండా వాళ్ళకి కూడా మా చేనుల నుంచే వస్తున్నారు. మొత్తం మా చేనే ఉంది.
కాలువ కోసం అయితే మీరు ఇచ్చారు తప్ప రోడ్లో వేయడానికి అయితే ఇయ్యలే.
కాలువ అయితే కాలువ కోసం అయితే నీళ్ళు అందరికీ అవసరమే కదా సార్.